Hello, good evening. Welcome to ARS News Channel. WhatsApp లేకపోతేనే ఈ యాప్ను వాడుకోమన్న సుప్రీంకోర్టు. ఇవాళ సుప్రీంకోర్టులో ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టులో దాఖలైన ఒక పిటిషన్ విచారణ సందర్భంగా న్యాయమూర్తి కీలక ఆదేశాలు జారీ చేశారు. తన వాట్సాప్ అకౌంట్ని వాట్సాప్ బ్లాక్ చేసిందని ఒక వ్యక్తి తన వాట్సాప్ని పునరుద్ధరించాలని కోరుతూ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి కీలక ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. అమెరికా అధ్యక్షుడు ఈ మధ్య చేసిన ట్రంప్ సుంకాల మోతకు కౌంటర్గా ఇండియా తన స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగానే విదేశీ ఉత్పత్తులకు పోటీగా స్వదేశంలోని తయారయ్యే ఉత్పత్తులను ప్రోత్సహించడానికి ఎంతగానో తోడ్పాటు చేస్తుంది. దీంతో గతంలో అసాధ్యమని భావించిన ఎన్నో రకాలైన ఉత్పత్తులను ఇప్పుడు సాధ్యం చేస్తుంది. ఇదే క్రమంలో తమ వాట్సాప్ ఖాతాలకు పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసిన వ్యక్తికి నీకు వాట్సాప్ బ్లాక్ చేస్తే స్వదేశీ యాప్ అయిన అరాట్టైని వాడుకోవచ్చు కదా అని సూచించింది. తన ఖాతాను వాట్సాప్ బ్లాక్ చేయడాన్ని సవాలు చేస్తూ పిటిషన్ దాఖలు చేసిన వ్యక్తికి ఇలా సోషల్ మీడియా సంస్థలు సడన్ గా వాటిని బ్లాక్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 32 కింద ఇది తన ప్రాథమిక హక్కు అని వాదించాడు. అయితే సుప్రీంకోర్టు దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఆర్టికల్ 39 కింద వాట్సాప్ వాడుకునేందుకు అనుమతి ఇవ్వటం ప్రాథమిక హక్కు ఎలా అవుతుందని ప్రశ్నించింది. ఇందుకు గాను సుప్రీంకోర్టు న్యాయమూర్తి వాట్సాప్ లేకపోతే ఇతర స్వదేశీ యాప్లు ఉన్నాయి కదా, వాటిని వాడకం మీకు సరిపోతుంది కదా అని ఆదేశించారు. తాజాగా వాట్సాప్కి బదులు స్వదేశీ యాప్ అయిన arattai అనే యాప్ కూడా వచ్చింది. వాటిని వాడుకోకుండా ఇలా పిటిషన్ వేయడం ఏంటని ప్రశ్నించింది హైకోర్టు. ఇది హైకోర్టు కూడా విచారణ జరిపే వ్యాజ్యం కాదని తెలిపింది. ఈ మేరకు దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో పిటిషనర్ చేసేదేమీ లేక తన పిటిషన్ ని వెనక్కి తీసుకొని arattai యాప్ని ఇన్స్టాల్ చేసుకొని తన తోటి స్నేహితులకు ఫార్వర్డ్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తి స్వదేశీ యాప్లను తమకు తామే ప్రమోట్ చేసి స్వదేశీ యాప్లను ఇంకా ఎక్కువగా ప్రోత్సహించాలని, అందరికీ ఈ సందేశాన్ని అందించాలని తెలిపారు. Thank you for watching.